కాకరకాయ అంటే కాస్త దూరం పారిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇలా చేస్తే చేదైతే అస్సలు ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కాకరకాయ అయితే చాలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో అయితే కాకరకాయలు అయితే వేసి పసుపు ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. అది ఫ్రై అవ్వటానికి ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు అయితే టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా ఎలా ఫ్రై చేస్తున్నానో, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిందని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆ ప్యాన్లోనే ఆయిల్ వేసుకొని చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయి. దీనికి పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే పడతాయి. ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడైనా ఫ్రై కర్రీస్ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అందులో కరివేపాకు కూడా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసి అందులోనే టమాటా వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా దగ్గరగా అయితే మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, టమాటా అంతా కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్న పెట్టుకున్న కాకరకాయ అయితే వేసుకొని కొంచెం కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. Bye bye.